Hi hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. లాస్ట్ వ్లాగ్లో, లాస్ట్ వీడియోలో నేను షేర్ చేసుకున్నాను కదా శ్రావణ మాసం సెట్, దాని గురించి కూడా ఇందులో చెప్తా. అంటే అది మనీ పెట్టి కొనలేదని చెప్పాను కదా, ఎలా వచ్చింది ఏంటి అది కూడా చెప్తానమాట. ఇక్కడ మార్నింగ్ అయితే ఆ పిల్లలకి మా వారికి లంచ్లోకి చపాతీ అలాగే మిక్స్డ్ వెజ్ కర్రీ అయితే చేసేసానండి. అంటే ఆలు, క్యాప్సికము, టమోటా వేసి కర్రీ అయితే చేసేసాను. తర్వాత ఇంకా కొన్ని అయితే చపాతీలు అయితే మిగిలాయి. ఇంకా తర్వాత పనంతా అయిపోయాక వాళ్ళు వెళ్ళాక నా పనంతా కూడా కంప్లీట్ చేశాక బట్టలు అయితే ఇంకా మిషన్లోంచి తీసి ఆరేస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇక్కడ సందులో ఏంటంటే మాకు ఎండ బాగా వస్తే ఎండ తగులుతుందండి, లేదు కొంచెం మబ్బు మబ్బుగా ఉంది అంటే బట్టలు అంత ఆరవు. లోపల వైపు కూడా కొంచెం అంటే మెష్లో వరండాలో కూడా తాళ్ళు అవి కట్టుకుంటే కొంచెం ఆరుతాయి అన్నమాట. ఈ మధ్య ఈ వర్షాలకైతే అబ్బా బట్టల ప్రాబ్లం భలే విసుగ్గా ఉందండి. మరి మీకు కూడా అంతేనా? బట్టలు ఆరిని కొంచెం తడి పొడిగా ఉన్నవేమో లోపల వేసి లోపల తాళ్ళు కట్టి వేసి, అలా అని మనం వర్షాకాలం 1-2 రోజులు బాగా పడ్డప్పుడు బట్టల పని ఆపేద్దామా అంటే కుదరదు. బట్టలు ఎక్కువైపోయినా చిరాకు చిరాకుగా ఉంటుంది, యూనిఫామ్స్ అవి కావాలి, అది కాకపోయినా ఇంట్లో విడిచిన బట్టలు అవి పెట్టుకున్న చిరాకుగా ఉంటుంది కదండి. సో ఇక్కడైతే బట్టలు అయితే ఆరేసేస్తున్నాను అనమాట. బట్టల పని అంట్ల పని మాత్రం క్యారీ ఫార్వర్డ్ అస్సలు చెయ్యను. ఎప్పుడన్నా హెల్త్ బాగోకపోతే అంతే తప్ప, లేదా ఎప్పుడైనా ఊరెళ్ళి అలా అయితేనే తప్ప. ఊర్లు కూడా రేర్ వెళ్ళం, మీకు తెలుసు ఆల్రెడీ ఎక్కడికి ఎక్కువ వెళ్ళమని. ఇదిగోండి పనంతా అయ్యేసరికి 11:15, మార్నింగ్ 11:15 అయితే అయ్యిందనమాట. సో పూజది కూడా కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. పూజ అవన్నీ అయిన తర్వాత ఈ బట్టలు ఆరేసి పని పెట్టుకుంటాను. టిఫిన్ చేసేసాక అప్పుడు బట్టలు ఆరేస్తాను అనమాట. అయితే లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నది ఉంది చూసారా, అది శ్రావణ మాసం సెట్. అది నార్త్ ఇండియన్స్ సెట్ లాగా ఉందండి. ఇగోండి ఇక్కడైతే వీడియో ఒకటి అప్లోడ్ చేయాలంటే ఎడిటింగ్ చేసి పెట్టానన్నమాట. మనం ఎడిటింగ్ ఎప్పుడైనా చేసేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుని అది మనం టైం సెట్టింగ్ చేసుకోవచ్చండి. షెడ్యూలు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. అంటే మనం వీడియో రిలీజ్ చేసేటప్పుడే ఎడిటింగ్ చేయాలని ఏం లేదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసేసుకుని మనం అక్కడ చూసారా అక్కడ లాక్ సింబల్ పడింది అంటే వీడియో అప్పుడే రిలీజ్ అవ్వదనమాట. నేను అక్కడ టైం పెట్టాను 1 o'clock అని షెడ్యూల్ పెట్టాను, 1 o'clockకే రిలీజ్ అవుతుందన్నమాట.
లేదు అంటే కనుక మనకి అక్కడ క్లాక్ సింబల్ పడకుండా నార్మల్గా మ్యాప్ లాగా పడుతుంది అనమాట, గ్లోబ్ లాగా. సో తర్వాత వచ్చేసరికి ఇంకా వీడియో ఎడిటింగ్ అది అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పెసరట్టు కోసం ఆ రోజు గురువారం నైట్ పెసరట్టు చేద్దామని చెప్పేసి పెసలు అయితే ఇక్కడ నానబోస్తున్నాను. తర్వాత మళ్ళీ టాపిక్లోకి వద్దాము. శ్రావణ మాసం సెట్ అని చెప్పాను కదా, అది ఏంటంటే మామూలుగా మనం క్రెడిట్ కార్డ్ యూజ్ చేస్తాం కదండి. మా హస్బెండ్ క్రెడిట్ కార్డ్ యూజ్ చేస్తారు. దానికి ఏంటంటే క్రెడిట్ కార్డు మనం అప్ టు డేట్గా కట్టేస్తుంటే దానికి కొన్ని పాయింట్స్ అనేవి వస్తాయన్నమాట. ఆ పాయింట్స్ వచ్చినప్పుడు ఆ పాయింట్స్కి రిలేటెడ్గా వస్తువులు ఏమన్నా తీసుకోవచ్చు. సో అలా తీసుకునేటప్పుడు ఏమన్నా ఇంట్లోకి అవసరమైనవి తీసుకుంటారు మోస్ట్లీ. చాలా ఉంటాయి గ్యాడ్జెట్స్, పిల్లలు ఆడుకునేవి అవి ఇవి. కాకపోతే యూజ్లెస్ ఎందుకు, యూజ్ఫుల్ అయితే మనకి ఇంట్లో అవసరమైనవి ఉంటాయి కదా. అయితే ఏంటంటే ఇంతకుముందు ఒకటి రెండు సార్లు తీసుకున్నారు. ఒకసారి మిక్సీ తీసుకున్నారు, ఇంకొకసారి ఏదో తీసుకున్నారు. నాకు చూపించి అడుగుతారు, అంటే ఏ థింగ్ అవసరం ఉంది అని అడిగి పెడతారు. కానీ ఈసారి అయితే సర్ప్రైజ్గా పెడదాం అనుకున్నారట, అందుకని చెప్పకుండా అయితే పెట్టేశారనమాట. నిజంగా ఆ రోజు మధ్యాహ్నం కొరియర్ వచ్చే వరకు నాకైతే తెలియదండి. ఆఫ్టర్నూన్ 2:30కి వచ్చింది కొరియర్. అయితే అది నాకు అంటే 100% వర్తబుల్ అని చెప్పను నేను, పర్లేదు 75% అంటే మెటీరియల్ అది బాగానే ఉంది. కానీ మనం మామూలుగా దీపారాధన కుందులు అవి రెండు పెట్టుకుంటాం కదండి, అందులో ఒకటే ఉంది. తర్వాత పసుపు కుంకుమ వేస్తాము, అందులో కూడా కుంకుమ వేసేది ఒకటే ఉంది. పంచపాత్ర ఉద్దరిని కింద అలివేణి అని పెడతాం కదా మనం, పంచపాత్ర కింద ప్లేట్ పెడతాం, అది కూడా లేదు. అందుకే అన్నాను నేను అది నార్త్ ఇండియన్స్లా ఉంది అని చెప్పి ఒకళ్ళు కామెంట్ కూడా చేశారు. తర్వాత అవి కొన్ని చూపించాను కదా నేను, అవి ఏంటో నాకు అర్థం కాలేదు అని. కొంతమంది ఏమో ఎక్స్ట్రా సాంబ్రాణి అని పెట్టారు, ఇంకొకళ్ళేమో తెల్ల ఏవో పెట్టారండి, తెల్ల ధనియాల తెల్ల ఆవాలో ఏవో పెట్టారు. అవి దేనికి యూజ్ చేస్తారో కూడా నాకు తెలియదు అనమాట. సో అందులో థింగ్స్ అన్నీ కూడా పెద్దగా యూజ్ అయ్యేవి కాదు. నాకు అది చూస్తే ఏం గుర్తొచ్చిందంటే, మనకి వీళ్ళు ఉంటారు చూసారా, గుజరాతీ వాళ్ళు, రాజస్థానీ వాళ్ళు, పౌర్ణమి ఏదో చేస్తారు కదా, ఉపవాసం ఉండి పౌర్ణమి నోము ఏదో వ్రతం చేస్తారు, ప్లేట్ అది డెకరేట్ చేసుకుంటారు అది. లేదంటే ఇంకా రాఖీ ఫెస్టివల్కి కూడా మనం రాఖీ కట్టేటప్పుడు ప్లేట్ అది కూడా వాళ్ళు అలాగే డెకరేట్ చేస్తారు కదా, అలాగా సింగిల్ దీపారాధనకు ఉంది అది, అట్లా అయితే అనిపించింది అనమాట నాకు. సరే ఎనీవే మనకి దేవుడికి సంబంధించిందే కాబట్టి యూజ్ అవుతుంది. ఇక్కడైతే నేను రాత్రికైతే ఇంకా పెసరట్టు కోసం పెసలు నానబెట్టేశాను. అలాగే పెసరట్టు కాంబినేషన్ మరి అల్లం చట్నీ కదా, అల్లం చట్నీకి కూడా చింతపండు నానబెట్టాను. అల్లం చట్నీ చేసినప్పుడైతే నేను కొంచెం ఎక్కువే చేస్తానండి, అంటే ఎండుమిర్చి వేసి చేస్తా కదా ఆ పచ్చడి అయితే. పచ్చిమిర్చి వేయించి చేసేదైతే నార్మల్గా ఒక 2-3 డేస్ టిఫిన్స్లోకి చేస్తాను.
లేదు ఎండుమిర్చితో చేసేదైతే కొంచెం ఎక్కువే చేస్తాను, ఎందుకంటే అన్నంలోకి దానికి కూడా తింటారు. మా మామయ్య గారికి అల్లం పచ్చడి ఇష్టం, అన్నంలో కూడా వేసుకుంటారనమాట. దోశల్లోకి దానికి కూడా బాగుంటుంది కదా అని ఎక్కువే చేస్తాను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఇంకా బెండకాయ కూర అయితే చేస్తున్నాను. చెప్పా కదా మార్నింగ్ ఆలు క్యాప్సికమ్ ఆ మిక్స్డ్ వెజ్ కర్రీ చేశాను, అదైతే తినరు మామయ్య గారు, అందుకని కొంచెం ఉన్న కూర నేను వేసేసుకుందాంలే అని ఇక్కడైతే మామయ్య గారికి బెండకాయ వేపుడు చేద్దామని బెండకాయ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈ బెండకాయలు ఏంటంటే కట్ చేసుకునేటప్పుడు అందరికీ ఆల్మోస్ట్ తెలిసిన విషయమే, అది కడగకుండా బెండకాయలు కడగకూడదండి. ఎప్పుడు క్లాత్ పెట్టి గట్టిగా తుడిచేయాలి ఏదైనా డస్ట్ ఉంటే. తుడిచేసాక అప్పుడు ఇట్లాగా ముక్కలు కట్ చేసేసుకుని ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అలాగా మనం ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోతాయి కదా. ఆరిన తర్వాత మనం కర్రీ చేసుకుంటే బాగుంటుందన్నమాట. అయితే కొంచెం పిల్లలు తినేటప్పుడు ఏంటంటే కొంచెం డీప్ ఫ్రై లాగా చేస్తాను, మూత పెట్టకుండా నార్మల్ మనకి నార్మల్ కడాయి బాండీలు ఉంటాయి చూసారా, దాంట్లో వేసి చేస్తాను. ఇప్పుడు ఏంటంటే మామయ్య గారి కోసం చేస్తున్నాను కాబట్టి పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టి, అంటే మామూలుగా ఇగురు కూరలు అంటారు కదా అలాగా కొంచెం ముద్దగా చేస్తాను. ఎందుకంటే ఫ్రై అలా డీప్ ఫ్రై అయితే నవ్వలేరు కదా, అందుకని అట్లా మెత్తగా అయితే చేస్తాను కొంచెమే. మళ్ళీ ఆ నైట్ థర్స్డే టిఫిన్ చెప్పాను కదా, గురువారం పెసరట్టు వేస్తున్నానని. ఇంకా వారాలు అప్పుడు ఏంటంటే కర్రీస్ కొంచెం కొంచెమే చేస్తాను, మార్నింగ్కి సరిపడ మాత్రమే చేస్తాను. నైట్ టిఫిన్స్ మంచి టిఫిన్స్ అయితే పిల్లలు కూడా తినేస్తారండి. మోస్ట్లీ అన్నీ తింటారు, కొంచెం ఉప్మా అది కొంచెం ఇది కానీ ఇడ్లీ కూడా అంటే తింటారు కానీ ఇష్టంగా తినరు. ఇంకా దోశ, చపాతీ, ఈ పెసరట్టు మామూలు పెసరట్టు అయినా మినపట్టు అయినా సరే చపాతీ అయితే ఇష్టంగా తింటారు. అయితే మైసూర్ బజ్జీ, పునుగు, పూరి అలాంటివి ఎక్కువ ఇంట్లో వెయ్యనండి నేను. ఎప్పుడన్నా పిల్లలకి తినాలనిపిస్తే తెచ్చుకుంటారు అంతే. రేర్గా వేస్తా అలాంటివి ఎప్పుడన్నా రేర్, అసలు సంవత్సరంలో ఒక 4-5 సార్లు 3 సార్లు అంతే. పూరి కానీ మైసూర్ బజ్జీ కానీ అయితే చేయను. తర్వాత ఇంకా బెండకాయ వేపుడు అయిపోయాక ఇక్కడ చారు అయితే పెడుతున్నాను, కొంచెం కొత్తిమీర చారు అయితే పెట్టేస్తున్నాను. మళ్ళీ సాంబార్ కానీ ఏదైనా పులుసు కానీ పెడితే నైట్కి మిగిలిపోతుంది కదా. ఏంటండి కొంచెమే పెడుతున్నారు <laughs> అనుకోకండి, అది నాకు మా మామయ్య గారి కోసమే అండి, ఇద్దరమే కదా. ఎవరి బాక్సులు వాళ్ళు తీసుకుని ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి మా ఇద్దరికే కొంచెంగా పెడుతున్నాను అనమాట. తర్వాత ఇంకా కర్రీను రసం అయిపోయిన తర్వాత రైస్ అయితే పెట్టేశాను అనమాట. మోస్ట్లీ డైలీ రైస్ కొంచెం 12:30 12:45 ఆ టైంకి వేస్తానండి. ఒక 10-15 మినిట్స్లో ఉడికిపోతుంది కదా. తర్వాత ఇది వచ్చేసరికి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అల్లం చట్నీ చేద్దామని తాలింపు అయితే వేయించడానికి ఇంకా అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను.
ఫస్ట్ ఇక్కడ ఇంకా చిన్న పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చాక టీ అయితే పెడుతున్నానండి. పాపకి 4:30కి వదులుతారు స్కూల్ అయితే. తను తీసుకొచ్చాక అప్పుడు టీ అయితే తాగుతామన్నమాట. టీ పెట్టేసుకుని తాగాక ఇంకా ఇల్లు వాకిళ్ళు గుమ్మాలు అవి ఊడుస్తాం కదా, అయ్యాక ఇంకా నైట్కి ఏదన్నా నార్మల్ ఇడ్లీ దోశ అవి అయితే ఇంకా డైరెక్ట్ రాత్రి చేసేస్తాను. లేదు ఇలాంటివి ఏమన్నా ప్రిపరేషన్స్ ఏమన్నా ఉన్నాయి అంటే కొంచెం పెందరాళే చేసుకుని కూర్చుంటాను, మిక్సీలో వేసేవి అలాంటివి ఏమన్నా ఉంటే. ఇక్కడ అల్ల పచ్చడికైతే ఈ మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి అయితే వేయిస్తున్నాను అనమాట. ఎండుమిర్చితో చేసిన పచ్చడి అయితే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, ఒక వారం 10 రోజులు కూడా ఉంటుంది. అది ఇడ్లీలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, ఉప్మాలోకి బాగుంటుంది. అలాగే మనకి మినపరొట్టె వేసుకుంటాం కదా మనం, ఎర్రగా మినపరొట్టె కాల్చుకుని అల్ల పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. గారె ఆబ్వియస్లీ ఇంకా గారెలోకి అల్ల పచ్చడి అనేది తెలిసిన కాంబినేషనే. సో ఈ పెసరట్టుకు కూడా అల్ల పచ్చడి అయితే బాగుంటుంది. ఒక్కొక్కసారి అయితే గ్రీన్ చట్నీ చేస్తాను నేను. అంటే గ్రీన్ చట్నీ అంటే మనకి పచ్చిమిర్చి వేయించేసి అల్లం వేసి చేస్తాను చింతపండు నానబెట్టి. అదైతే కొంచెం మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. తర్వాత మామయ్య గారికి టీ ఇచ్చేసి తాలింపు వేయించేసి పక్కన పెట్టి అది కొంచెం చల్లారాగా మిక్సీ పట్టచ్చులేని. ఈలోపు అయితే ఇంకా ఇల్లు గుమ్మాలు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. డైలీ అంటే మార్నింగ్ అన్నీ ఊడుస్తానండి, కిచెను, హాలు, వరండా, బెడ్రూమ్స్ అన్నీ ఊడుస్తాను. ఈవినింగ్ మాత్రం బెడ్రూమ్స్ ఊడవనండి. అంటే బెడ్రూమ్స్ నీట్గానే ఉంటాయి కదా. మామూలుగా మనకి గుమ్మానికి ఎదురుగుండా ఉన్న రూమ్స్, కిచెను, హాలు, ముందు గది ఊడుస్తా. వరండా ఊడ్చి బయట ఓపెన్ ఉంది కదా, మనం ముగ్గేసుకుంటాం కదండి వరండా వాకిలి, అదైతే ఊడుస్తా గుమ్మాలు. రోడ్డు కాదండి, రోడ్డు కాకుండా మీరు మన వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా, ముందు గుమ్మం అనమాట. ఆ వాకిలి అయితే ఊడుస్తాను. అయితే అది బాగా టైం పట్టేస్తుందండి ఊడవడానికి, కానీ ఊడుస్తాను డైలీ. ఇంకా ఈవినింగ్ ఊడ్చేస్తే నైట్ కడిగేటప్పుడు ఊడవక్కర్లేదు, నీళ్ళు కొట్టేసి. అది ఒక ట్యాప్ కనిపిస్తుంది కదా మీకు, రెడ్ డస్ట్బిన్లా ఉంది చూసారా, ఆ ట్యాప్ అక్కడ ఒక ట్యాప్ ఉంది. ఇంకా ఆ ట్యాప్ తిప్పేసి కడిగేస్తాం. మా వారైతే అరుస్తారు, రాత్రిపూట రోజు ఎందుకు అదంతా కడుక్కుంటావు, నడుము నొప్పి వస్తుంది అని చెప్పి. కాకపోతే ఏంటంటే కొంచెం వాటర్ పోసినా ఆ వాటర్ అలా వాలు కిందకి వెళ్తుందండి. అవి మరకలు మరకలుగా అనిపిస్తుంది కదా, ఒక్క చెంబు పోసి అయితే కడగలేం కదా. దట్టు ఇంకేంటంటే వర్షం వచ్చినా అది తడవదండి, మాకు పైన రూఫ్ ఉంది, అంటే పైన పోర్షను ముందు వైపు నుంచి ఉంటుందన్నమాట, అందుకని ఇంకా తడవదు. నేను అక్కడ మీకు ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, లేదంటే మీకు అక్కడ ఊడ్చేది మొత్తం తీయాలంటే దాదాపు 6-7 మినిట్స్ అయితే పట్టేస్తుంది. అందుకోసమని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఇంకా అల్లం చట్నీ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి మిక్సీ గ్రైండరు, మిక్సీ అక్కడ ప్లాట్ఫామ్ మీద పెట్టుకోవడానికి ప్లేస్ సరిపోదండి. మిక్సీ కూడా పెట్టామంటే ఇంకా వండిన గిన్నెలు అవన్నీ పెట్టుకోవడానికి ఇరుకైపోతుంది. అందుకని మిక్సీని షెల్ఫ్లో పెట్టేశాను నేను. ఏముంది పెద్ద ఏమీ అది టన్నులు బరువేం ఉండదు కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టి మనం పని అయిన తర్వాత అక్కడ పెట్టేయచ్చులే అని. షెల్ఫ్ కూడా దగ్గరగానే ఉంది కదా మనకి, అందుకోసం అని చెప్పేసి మిక్సీ షెల్ఫ్లో పెట్టేస్తున్నాను. ఇక్కడ పెడితే బాగా ఇరుకవుతుంది. ఒకసారి నేను కిచెన్ టూర్ కూడా చేస్తానండి. కిచెన్ టూరు అలాగే హోమ్ టూర్ కుదిరితే చేస్తాను, లేదంటే లేదు. ఎందుకంటే ఒకటి అండి, మనకి ఏవి ఎలా సర్దుకోవాలి అని తెలుసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. కానీ అమ్మో వీళ్ళింట్లో ఇలా ఇంత ఇంట్లో ఉంటున్నారా, వీళ్ళ వస్తువులు ఇవి ఉంటారండి బాబు ఒకళ్ళిద్దరు పడేచ్చే వాళ్ళ కోసం అని విసుగొస్తుంది అసలు ఈ మధ్య అయితే. మరీ అన్నిటికీ మన కష్టం మీద మనం బతుకుతున్నా కానీ జనాలు ఈర్ష్యకి వెళ్ళేవాళ్ళు, 1000 మంది సంతోషించే వాళ్ళు కూడా ఆ ఒకళ్ళిద్దరు ఈర్ష్యపడే వాళ్ళ ముందు బలాదూర్ అయిపోతుందండి. అంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా వీళ్ళ ఏడుపు ముందు బలాదూర్ అవుతుందా అన్నట్టు అనిపిస్తుంది. కొన్ని కొన్ని పనులు అయితే అసలు జరగకపోవడము ఒక్కోసారి భలే అనిపిస్తుందండి. కాకపోతే ఒక్కోసారి మరీ విసుగొస్తుంది, ఏది ఎలా జరిగితే అలా జరుగుతుందిలే ఏంటి అని. అన్నిటికీ దేవుడు ఉంటాడండి. ఒక విషయం అయితే కరెక్ట్ ఏంటంటే ఎవ్వరు ఎలా ఏడ్చినా ఎవ్వరు ఎలా ఈర్ష్యపోయినా పైన భగవంతుడు ఉంటాడు. మనం నిజాయితీగా కరెక్ట్గా వెళ్తే కష్టాలు వస్తాయి, వస్తే ఆయన చెయ్యి అందిస్తాడండి దేవుడు గ్యారంటీగా. అది తర్వాత ఇంకా అల్లం పచ్చడి అయితే చేసేసి డబ్బాలో పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ పెసరపిండి కూడా రుబ్బేశాను. అయితే పెసరపిండిలో ఏంటంటే నేను రుబ్బిన తర్వాత ఉప్పు వేయను, రుబ్బగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పెట్టేసి దోశ వేసే ముందు ఒక 10 మినిట్స్ ముందు ఇవతలకి తీసి అప్పుడు సాల్ట్ వేస్తాను. ఇక్కడ ఇంకా మిక్సీతో పని అయిపోగానే మిక్సీని అయితే తుడిచేసుకుంటున్నాను. ఇట్లా ఎప్పటికప్పుడు తుడిచేస్తే మనకి ఇబ్బంది ఉండదన్నమాట. తుడిచి మళ్ళీ షెల్ఫ్లో పెట్టేసుకున్నామంటే పెద్ద ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇక్కడ షెల్ఫ్స్ ఏంటంటే అండి, నేను మాత్రమే తీయాలి. మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ తడబడిపోతున్నారంటే వాళ్ళకి ఇంకా అలవాటు అవ్వాలి. అక్కడ పెద్ద పెద్ద కబోర్డ్స్ అవి అలవాటు అయిపోయి ఇక్కడ ఇంకా కొంచెం ఇరుకిరుగ్గా అడ్జస్టెడ్గా అలా ఉన్నాయి. లంచ్ బాక్స్లు అవి కూడా 1 2 1 2 మాత్రమే తీసి ఇవతలు పెట్టాను. బట్ ఇంకోటి ఏంటంటే ఆడవాళ్ళకి అబ్బా ఇలాగ చిన్న కిచెన్ చిన్న ఇదే ఒక విధంగా హాయిగా ఉంటుందండి. ఎందుకంటే మనకి పని ఈజీ అవుతుంది.
ఇంకా జార్స్ అవి కూడా చట్నీ చేసింది, పిండి రుబ్బింది, జార్స్ అవి కూడా నేను ఇంకా కడిగి బోర్లు ఇచ్చేసాను. పెసరపిండి కాబట్టి మిక్సీలో వేసేసాను. దోసల పిండి అయితే గ్రైండర్లో వేస్తా, ఇడ్లీ పిండి కానీ. పెసరపిండి దట్టు కొంచెమే, ఆ పూటకి మాత్రమే అండి. పెసరట్లు రాత్రి పొద్దున రెండు పూటలు అయితే తినరు మా ఇంట్లో, ఒక పూట అయితే తింటారు. ఇంకా పిండి అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, మళ్ళీ నైట్ వేసే ముందు అప్పుడు తీయచ్చులే అని చెప్పేసి పెట్టేశాను. ఇది తర్వాత రాత్రికి అన్నమాట. ఇది ఇంకొక చట్నీ, రెండు చట్నీలు తింటారు. ఒక్కొక్కసారి అయితే ఒకటే ఇడ్లీకి అనుకోండి, ఇడ్లీ చట్నీ కారపొడి అలా వేసేసుకుంటారు. దోశకైతే చట్నీ కానీ లేదంటే కారం చట్నీ ఏదైనా ఉన్నా వేసేసుకుంటారు. ఇంకా పెసరట్టు కాబట్టి మనం అప్పుడప్పుడు చేసుకునే రెసిపీస్ ఏవైనా సరే కొంచెం సాటిస్ఫాక్షన్గా, కొంచెం ఓపిక చేసుకుని తృప్తిగా తినే కొంచెమైనా అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుని తింటే బాగుంటుంది కదండి. ఎక్కువ వేసుకోం కదా ఇవి, అప్పుడప్పుడు వేస్తాం కాబట్టి. ఉప్మా కూడా చేశానన్నమాట. అల్లం చట్నీ, అలాగే పల్లీలు శనగపప్పు వేసిన చట్నీ, నెక్స్ట్ ఉప్మా కూడా చేశాను. ఉప్మా చాలా పల్చగా వేశాను. అయితే దోశలు ఎన్ని తింటారంటే రెండు రెండు మాత్రమే తింటారండి. ఎందుకంటే ఉప్మా పెడతాం కదా, అందుకనే పిండి కూడా నేను కొంచెమే పోసి ఒక పావు కిలో పోసానేమో అంతే. కొద్దిగా బియ్యం పోసాను, కొంచెం మెంతులు వేసాను అనమాట. అంతే, ఆ నైట్కి మాత్రమే తలో రెండు దోశలు అన్నట్టు తింటారు. కొంచెం ఇంకొంచెం కావాలి అనుకుంటే కొంచెం ఉప్మా పెట్టుకుంటారనమాట. ఎక్కువైతే అసలు తినలేదు, 2-2 అయితే తిన్నారు అంతే అనమాట. ఎందుకంటే దోశలో మనం ఉప్మా పెడతాం కదా, కొంచెం దండిగా అనిపిస్తుంది అంతే. నేను మా వారు కూడా అంతే, మామయ్య గారు రెండే తిన్నారు, పిల్లలు కూడా రెండు రెండే తిన్నారనమాట. అయితే ఏంటంటే కొంచెం ఇలాంటివి వేసుకున్నప్పుడు, ఇప్పుడు పూరీ చేసుకున్నాం అనుకోండి, పూరీ కర్రీ, అలాగే చపాతీ చేసుకుంటే చపాతీకి ఇష్టమైన కర్రీ, అలా మనకి కాంబినేషన్ ఎప్పుడన్నా ఎక్కువ చేసుకోకుండా ఉండేవి మనం అలాగా నచ్చిన కాంబినేషన్తో చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అంతేనంటారా కాదంటారా? ఏదో చేసామంటే చేసామని చేసేస్తే ఇంట్లో వాళ్ళు అబ్బా ఏం చట్నీ చేసావు అని అలా అనిపిస్తే కొంచెం మనకి సాటిస్ఫాక్షన్ ఉండదండి. ఆడవాళ్ళు ఎలా అయినా కష్టపడతాం, మనం పొద్దునుంచి రాత్రి వరకు పనులు అవి చెప్పేవి కాదు, కష్టపడుతూనే ఉంటాం. ఇంకొంచెం ఓపిక చేసుకుని వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా కొంచెం చేసామనుకోండి, వాళ్ళు సాటిస్ఫై అయితే మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూసారా, అది చెప్పడానికి మాటల్లో రాదండి. తిని వాళ్ళు బాగుందని వెరీ నైస్ అనో, లేకపోతే చాలా బాగుంది అబ్బా కడుపు నిండిందనో అన్నారంటే ఇది నిజంగా నిజమండి. ఇది అందరి అమ్మలకి, అందరి వైఫ్స్కి, అందరి సిస్టర్స్కి తెలుసు అన్నమాట. ఎందుకంటే అంతేనండి, అది ఆడవాళ్ళ మనస్తత్వం. ఇక్కడైతే ఇంకా మామయ్య గారు బయటికి వెళ్ళారనమాట, ఆయన రాలేదు, అందుకని పిల్లలకైతే ఫస్ట్ పెట్టేస్తున్నాను.
ఇవేంటంటే వేడిగా తింటే బాగుంటాయండి. పెసరట్టు అనేది వేడిగా తింటేనే బాగుంటుంది. ఇంకా పిల్లలకి వేసాక ఇంకా తర్వాత మామయ్య గారు వచ్చాక ఆయనకి వేసి, ఇంకా తర్వాత నాకు మా వారికి వేసి హాట్ బాక్స్లో అయితే పెట్టుకున్నామన్నమాట. ఇంకా తర్వాత రాత్రి నెక్స్ట్ డే ఫ్రైడే కదా, ఇంకా వాకిలి అది కూడా కడిగేసేసి ముగ్గు పెట్టుకున్నాను అనమాట. ఇటువైపు సందువైపు అంతా కూడా వర్షం పడుతుందండి, అందుకని ఇటు నేను కడగలేదు, మార్నింగ్ కడగచ్చులే అని ఇటు ముందు ఫ్రంట్ గేట్ వైపు అయితే కడిగేసానమాట. మరి వ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి పెసరట్టు ఉప్మా కాంబినేషన్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ ఏంటి, మీ ఇంట్లో ఇష్టంగా ఏ బ్రేక్ఫాస్ట్ తింటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది కొంచెం పెద్ద బ్లాగ్. ఇదిగోండి ఫ్రైడే అని కొంచెం మంచి ముగ్గు వేసాను. అంటే డైలీ పిచ్చి ముగ్గులు వేస్తారా అనుకోకండి, డైలీ కూడా మంచి ముగ్గులే వేస్తాను. ఫ్రైడే ఏంటంటే కొంచెం ఫ్లవర్స్ కానీ లేకపోతే లోటస్లు కానీ అలా ఉండేట్టు పద్మాలు కానీ అలాంటి ముగ్గులు అయితే వేస్తాను. నైటే వేసేస్తాను మోస్ట్లీ. మీకు చీకట్లో కనిపించట్లేదు, ఇది ఫ్రైడే మార్నింగ్ నేను తీస్తున్నది, ఫ్రైడే మార్నింగ్ అనమాట. లైట్గా వెలుతురు వస్తుంది, వర్షం పడుతూనే ఉందండి తెల్లవార్లు కూడా.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.